హలో, బాగున్నారా? ఇవాళ పొట్లకాయ వండుతానమ్మా. ఇవాళ పొట్లకాయ చక్కగా కోసాను. ఈ కాయలు లేతకాయలు, పొట్లకాయలు కోసా. దీన్ని ఏంటంటే ఉప్పేసి పిసితే అది దాంట్లో ఉన్న నీరంతా చక్కగా దిగిపోతుంది అన్నమాట. గట్టిగా పిసకాలి పిసితే ఆ పసలాగే అంతా దిగిపోతుంది. చూడండి అమ్మా, దీంట్లో కాసిన రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు వేసి ఉంటా పొట్లకాయ ఎండు రొయ్యలు. ఇట్లా పిసకాలి గట్టిగా పిసితే దాంట్లో నీరంతా దిగిపోతుంది. ఆఖరికి ఇట్లా పిసితే ఇంత శుద్ధ కూతంతా అవుతుంది. ఇన్ని ముక్కలు ఉన్నాయా చూడు ఎట్ట అయిపోతుందో. అది సంగతే. ఇట్లా పిసకాలి, పిసితే దాంట్లో పసదానం అంతా వచ్చేస్తుంది అనమాట. మూసిన మగ్గిపోతుంది. ఏమ్మా వండినా చెప్తాను చూడండి. అదో ఎన్నాడు చూసారమ్మా, 12 ముక్కలు ఉన్నాయి చక్కగా. ఎంత ఉప్పేసి పిసితే చూసావా, ఆ సొన అంతా మొత్తం చక్కగా కారిపోయింది. చక్కగా నీళ్ళలో గట్టిగా పిండేసి కూర వేస్తానమ్మా, చూడండి ఎట్లా ఉంటుందో. ఎన్ని రోజులు వేసుకోవచ్చు, 10 రోజులు వేసుకోవచ్చు. దీంట్లో బాగానే ఉంటుంది అన్ని. పొట్టకాయ అమ్మ టేస్ట్ బాగుంటుంది, మంచిది, పత్యానికి కూడా మంచిది, బాగానే అందరూ తినవచ్చు పొట్టకాయ. చూడండి ఎన్ని ముక్కలు అయిపోయింది చూడండి, రసం అంతా చూడండి ఎట్లా వచ్చేసింది. కానీ ఉప్పేసి పిసకాలి శుభ్రంగా నీళ్ళలో 2 మాటలు కడిగి వేస్తా, కూర వేస్తా చూడండి అమ్మా. అది హలో, కూరగాయలకు వచ్చేసానమ్మా. చక్కగా ఇదిగో పొట్టకాయలు చక్కగా నీళ్ళు శుభ్రంగా కడిగేసా, గట్టిగా పిండేసా పొట్టకాయ. ఇన్ని ముక్కలు ఇన్ని ముక్కలు అయింది. అమ్మ టేస్ట్ ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది ఇది పొట్టకాయ. ఉల్లిపాయలు కూడా కోసి పచ్చి రొయ్యలు పెద్ద పెద్దవి ఉప్పు కారం కలిపి ఒక అరగంట అయింది. చక్కగా దాంట్లో వేస్తా, ఏపుతా, ఏపినాక అప్పుడు వేస్తా చూడండి ఎట్లా వేస్తాను. పొయ్యి కాడికి వచ్చేసా. ఇది వండే కరివేపాకు ఇవన్నీ కడుక్కొచ్చి పెట్టుకుంటా, శుభ్రంగా కడుక్కొచ్చి పెట్టుకుంటా. క్రీమ్ అంటున్నాక ఏదో పాయ అయితే చక్క దాన్ని చక్క యాగేసి అప్పుడు బాగుంటుంది.
చక్కగా ఏగిపోయిందమ్మా, చక్కగా ఏగిపోయింది. ఈ రొయ్యలు ఉప్పు కారం కలిపా కదా, కారం పసుపు అన్నీ కలిపా. కాసేపు వేగనిస్తా దీంట్లో. అది కాసేపు వేగనిస్తే చక్కగా బాగుంటుంది అన్నమాట. దీంట్లో పసుపు కొద్దిగా పసుపు వేస్తాను. చక్కగా ముందు ఏగాలి, ఏగితే కానీ ఆ నీసు నీళ్ళు పోదు. అది చేప వేగితే ఆ నీసు నీళ్ళన్నీ పోతున్నాయి అన్నమాట. చూడు నీళ్ళు ఎట్ట ఊరుతుందో అమ్మా. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, నీళ్ళన్నీ మొత్తం ఎగిరిపోయినాయి. కారం అట్ట ఉప్పే దాంట్లో వేసి పిసికాం కదా, ఉప్పు వేయను, ఉప్పే చూసేస్తా. పట్టకాయ పొల్లో ముక్క ఉప్పు వేసి పిసికా కదా, బాగుంటుంది అన్నమాట. చక్కగా ఎగిరిపోయింది. ఆహా, ఈ కడుక్కొచ్చి పట్టకాయ ముక్కలు వేసేస్తున్నా. శుభ్రంగా నీళ్ళు వేసి కడిగాను, చక్కగా మగ్గుతుంది అనమాట. సన్న సెకండ్ మగ్గుతుంది. ఎసరు పోయి అక్కర్లేదమ్మా, ఊరినే మగ్గిపోతుంది. అది చక్కగా మగ్గిపోతుందమ్మా. మూత పెడతా ఇక. మూత పెట్టి ఇంట్లో అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర మెత్తగా నూరుతా, నూరి అప్పుడు వేస్తాను నేను. చూడండి, ఈ ఏ క్లాస్ అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర కంపల్సరీగా వేయాలి, చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఊరు సన్న సెగ మగ్గిపోతుంది. పొట్టకాయ రొయ్యలు వేస్తే అమ్మ చాలా బాగుంటుంది. చూడు ఇప్పుడు ఇంట్లో అల్లం ఎల్లుల్లిపాయలు జీలకర్ర మెత్తగా నూరుతున్నా, సన్న సెగ మిగిలిపోతుంది. ఎసరు పోయి అక్కర్లేదమ్మా, ఎసరు పోయి మాకండి, ఎసరు పోయి మాకండి. ఉప్పు తర్వాత వేసుకోండి. ఇందాక ఉప్పు వేసి పిసికే కదా ముక్కలో ఉప్పు ఉంటుంది, అందులో తర్వాత చూసి వేసుకోండి. ఇది శుభ్రంగా సన్న సెగ మగ్గుతుందా. ఈ మగ్గిన పొట్టకాయ పాలు వేసి వండుకోవచ్చు, పెరుగులో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు అమ్మ. పొట్టకాయ పచ్చిరొయ్యలు వేసుకోవచ్చు, చాలా బాగా టేస్ట్ మట్టి చాలా నెంబర్ 1 చెప్పవసరం. పొట్టకాయ బాలింతలు అందరూ తినవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ కానీ జీలకర్ర తగిలితే వాసన గుమగుమలాడిపోతుంది, చాలా బాగుంటుంది పొట్టకాయ. అమ్మా చూసి చూడండి అమ్మా, చూసి లైక్ చేస్తున్నారా చేయండి అమ్మా. మరి ఉడికిన తర్వాత చూపిస్తా.
చెప్పు.
చక్క మగ్గిపోయింది, ఊరికే మగ్గిపోయింది. పొట్టకాయ కాదు, ఊరికే మగ్గిపోయింది. కానీ రొయ్య పెద్ద రొయ్య ఉడుకుతుందో ఉడకదో ఒక చొక్క నీళ్ళు తగిలిచ్చేసి ఈ అల్లం పేస్ట్ ఒక చొక్క నీళ్ళు తగిలిస్తా, ఎక్కువ అక్కర్లా. వేసేసి అల్లం ఎల్లుల్లిపాయ నూరే కదా, ఇది వేసేస్తాను. ఏ క్లాస్ ఉంటుందమ్మా, వాసన ఇప్పుడే గుమ్మ గుమ్మలాడిపోతుంది. పొట్టకాయ అన్ని టేస్ట్ బాగుంటుందమ్మా. పాలు వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. అది ఈ సన్న సెగనే, ఆహా, సన్న సెగన అదే ఎగురుతుంది ఇక. అది ఈ రోజు లోపల తాద్దాం చక్కగా ఉడికి. అది రొయ్యలు రెండు ముక్కలు కోద్దాం అనుకున్నా కానీ ఎందుకని కొయ్యలే. అది ఉప్పు కూడా చూసి, ఉప్పు వేస్తే సరిపోతుందో చూసి వేసేసి మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. అబ్బా చాలేదట్లేదు. అంటే ఇందాక పొట్టకాయ కూరలో ఇది వేసాం కదా, ఉప్పు వేసి పెట్టాం కదా, చాలా. అది ఆహా, ఊరిని మగ్గిపోతుంది ఇక కాసేపు ఒక 2 నిమిషాలు. కూర ఉడికిపోయిందమ్మా, అన్నానికి వచ్చేసానా. పొట్టకాయ కూర ఉడికిపోయింది, అన్నానికి వచ్చేసాను. చాలా బాగుంటుంది పొట్టకాయ కూరలో. రొయ్యలు వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసుకోవచ్చు, పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, పాలు వేసి వండుకోవచ్చు, మరి పొట్టకాయ పచ్చడి చేసుకోవచ్చు. టేస్ట్ మంచిది, ఒంటికి ఆరోగ్యం మంచిదమ్మా పొట్టకాయ కూర, చాలా బాగుంటుంది. ఊరినే మగ్గిపోతుంది, ఏముంది. ఆహా, లేదు చూసావా ఒక రొయ్య ఎట్లా పుట్టుకుందో. అబ్బా చాలా బాగుందమ్మా. చక్కగా ఉడికిపోయింది పొట్టకాయ కూరమ్మా. ఎంతైనా తినచ్చు, బాగుంటుంది, పచ్చానికి మంచిది, అన్నిటికీ మంచిది. చక్కగా తిన్నాను, కమ్మగా ఉందమ్మా. మీరు కూడా తినండి పొట్టకాయ కూర ఉంటే రొయ్యలు కానీ, పచ్చి రొయ్యలు కానీ, ఎండు రొయ్యలు కానీ పాలు వేసి వండుకోవచ్చు. ఇది కూర చేసే పొట్టకాయ పచ్చడి చేసుకుని పెరిగేసుకుని తొక్కి మెత్తగా చాలా అన్నింటిలో వేసుకోవచ్చు. బాగా చాలా బాగుంటుంది. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కెమెరా ఉంటే పెట్టనమ్మా. అమ్మా భోజనం చేస్తున్నా. Thank you, thank you, thank you.